చూడండి ఫ్రెండ్స్, చూడండి నేను నీళ్ళైతే కాగబెడుతున్నా. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి మా మన్మరాలు మా బిడ్డ వస్తుంది. ఇగో చూడండి, వాయిలాకు నీలగిరాకు రెండు వేసిన, వేసి బాగా మసలు పెట్టాలి. నీళ్ళు ఫుల్ వాటర్ పోయాలి దీంట్లో. ఫుల్ వాటర్ పోసి బాగా దీని రసాయం అంతా ఇలా దిగాలి. అట్లా మసలు పెట్టుకోవాలి మనము. చూడండి, ఇలా వాయిలాకు నీలగిరాకు వేసి ఇక ఫుల్ వాటర్ పోసిన దీన్ని బాగా మసిలి మసిలి ఇలా రసాయం అంతా ఈ వాటర్లో దిగిన తర్వాత మనం బకెట్లో ఇంకా కలుపుకొని మంచిగా తల్లికి పిల్లకి మంచిగా స్నానం చేపిస్తాం. ఇవాళ హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వస్తూ డెలివరీ అయిన తర్వాత చూడండి, వాయిలాకు కానీ నీలగిరాకు కానీ ఇక్కడైతే దొరకదు మనకు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాయి కొంచెము. మా అమ్మ తీసుకొచ్చింది ఊరు నుంచి, ఇక్కడ దొరకదు కాబట్టి. చూడండి వాయిలాకు, వాయిలాకు అంటే ఒక ఆయుర్వేదం ఆయుర్వేద మందు. దీంతో బాలింతలకు చిన్నపిల్లలకు స్నానాలు చేపిస్తే చాలా హుషారుగా ఉంటారు. మేమైతే ఇవాళ ఇంటికి వస్తురు కాబట్టి ముందే వచ్చేసి నేనైతే మన నీళ్ళు అయితే మసలు పెడుతున్నా, గట్టిగా మూత పెట్టేస్తా. చూసిరా చూడండి వాటర్ ఎట్లా మసులుతున్నాయో. వాయిలాకు నీలగిరాకు వేసి కాబెట్టినా ఇక పచ్చ కలర్ వచ్చిందా. ఇంట్లో రసాయం అంతా ఈ వాటర్లోకి దిగాలి. ఇగో చూడండి కమ్మటి స్మెల్. ఇదేమో ఇప్పుడే పెట్టిన, ఇది చిన్న పాపకి బేబీకి, ఇది ఇదేమో తల్లికి. జీడిగింజలు, ఎల్లిపాయలు, ఓమ వేసి మనం కొంచెం నూనె అనేది మసలు పెట్టాలి. మసలు పెట్టి ఇది మొత్తం తలకంటాలి. తలకు తల్లికి చెవులలో వేసి తలకంటి నెత్తికంటి స్నానం చేపించుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి నూనె, రెండు జి జీడిగింజలు, ఓమ, ఎల్లిపాయలు వేసి బాగా నూనె కాగబెట్టుకోవాలి. కాగబెట్టుకొని దీన్ని మంచిగా సల్ల చేసుకోవాలి. వాళ్ళు వచ్చేలోపు నేనైతే నూనె రెడీ చేసేసిన. ఇదేంటంటే ఈ రసాయం అంతా ఇలా దిగాలి. చెవులల్లో వేయాలి మనము. చెవులల్లో నెత్తి కంటాలి ఫస్ట్. నెత్తి కంటి స్నానం చేయించుకోవాలి. ఇది కాబెట్టగానే కమ్మటి స్మెల్ వస్తుంది. మంచి నూనె కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నూనె వేసిన, మనం నెత్తి కొబ్బరి నూనె పెట్టుకుంటాం కాబట్టి. చూడు, ఓమ, జీడిగింజలు, ఎల్లిపాయలు. చూడండి హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చిర్రు. ఇక తల్లి పిల్ల. ఇక మా అమ్మ అయితే దిష్టి తీసి కొట్టి గట్టుకు సందులో పడేసిరావా. చూడుర్రి, ఇక కవర్ పట్టు, ఇది పట్టు, అందులో ఎత్తు కొట్టి నీళ్ళతో ముఖం అడుగు, దాన్నే కొట్టాలి.
కవర్లు మళ్ళీ చిత్తలో పడేసింది.
తల్లి పిల్లకి గడుగు. చూడండి ఇట్లా కొబ్బరికాయ అయితే కొట్టి దిష్టి, చిన్న పిల్లలు కదా, హాస్పిటల్ నుంచి మంచిగా ఆయుర ఆరోగ్యాలతో రావాలని ఇట్లా కొట్టి ఇంట్లోకైతే తీసుకుంటున్నాం మేము. మా చిన్న పాప వస్తుంది.
గట్టి కొట్టు.
ఆమె ఇటు వచ్చినాక ఇప్పుడే నువ్వు ఆడ పెట్టవా, ఆడ పెట్టినాక ఆమె ఇటు వచ్చినాక కవర్లు వేద్దాం.
ఇది పట్టుకో, ఈ సంచులు తెస్తా.
చూడరి మా పాప అయితే వస్తుంది. సంచులు పెట్టు, తర్వాత చదువుకొని తీసుకుందామా. ఉడకాలు పెట్టు. ప్రస్తుతానికి ఇక్కడ కూర్చుంటావా? ఎట్లా అంటావా? తానం చెప్పిద్దామా? తింటారా ముందుగా?
చేపించిందా?
తినరు, లేట్ అవుతుంది, తిన్నాక చెప్పిద్దాం.
గిచ్చే గిట్టే
చాలా ఎండ అయింది కదా, పొద్దున్న తినలే, రెండు అవుతుంది. తిన్నాక తానం చేపిద్దాం. చూడురి చిన్న పాప అయితే ఇంట్లోకి వచ్చి చూడురే చిన్న బుచ్చి పాప, చూడురి చిన్న పాప అయితే వచ్చేసింది.
కవరి ఆయనకు
ఇద్దరు మంచిగా మంచిగా సంతోషంగా అయితే వచ్చారు ఫ్రెండ్స్.
కొడుకా
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకైతే ఆకలి ఆకలి అంటారు. వచ్చేవరకు అయితే నేను వంట రెడీ చేసిన, ఇక తింటురు.
మంచి పని చేసినావు.
వంట రెడీ చేసిన తింటురు.
పెరగాలి.
ఇక మా బిడ్డే, మా అమ్మ, మా అల్లుడు. చూడండి ఇక మా చిన్న పాపను చూడడానికైతే ఇగో ఇప్పుడు స్టార్ట్ పిల్లలు వీళ్ళిద్దరు. ఎవరు? మా మన్మడు మనోహర్, ఇగో మనోహరు. ఇగో ఓ ఏమనకు చెల్లెని ఏమనకు. ఇగో చిన్న పాప వండుకుంది. వీళ్ళని చూ ఎప్పుడెప్పుడు చూద్దాం. ముట్టుకోవద్దు చెల్లెను, కాళ్ళు ముట్టుకొని
ఎందుకు ముట్టుకుంటున్నావు నాకు అర్థమైతలేదు.
ఏంటి
చెల్లెని ముట్టుకోవద్దు.
వదిలేస్తుంది.
అవన్నీ చెప్పు.
పబ్లిక్.
ఏమన్నా మెత్తం గాడి కానీ దవాఖానలో.
హాయ్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇక మా మన్మరాలు ఇవాళ ఐదు రోజులు డెలివరీ అయ్యి చిన్న పాప ఇవాళ స్నానం చేపిస్తున్నాం. ఇక మంచిగా నిద్రపోతుంది. హాయ్ హాయ్. ఇగో మా మన్మడు ఫస్ట్ హాయ్ ఆయన బాగా చూడు, చెప్పు మాట్లాడు. నూనె అంటి మంచి స్నానం చేయించి
ఇప్పుడు వస్తున్నాం చెల్లె.
ఏడెక్కిర్రు బస్సు ఏడెక్కిర్రే?
ఏడా మన ఇళ్ళకి వచ్చింది ఎనిమిది గంటల బస్సు.
మాట్లాడు.
ఎనిమిది గంటల బస్సు ఇలా లేట్ వచ్చింది. అలాగే సిద్దిపట్ల దిగినాం. ఇక మళ్ళీ సిద్దిపట్ల ఎక్కినాం. ఇక జూబ్లీ బస్ స్టాండ్ దిగగానే పిల్లలు ఆకలి ఆకలి అన్నారు. ఇక ఆ టిఫిన్ చేస్తామని వరకంటే మాకు ఎటు ఎటు మనసు పట్టలేదు.
ఆటో బుక్ చేస్తే ఆటో లేట్ అయింది.
రాదు, లేట్ అయింది.
టిఫిన్ చేసిరా మరి?
టిఫిన్ చేసినాం.
ఓ ఎండ అయింది, బాగా ఎండ అయింది.
టిఫిన్ చేసినాం. ఇది అంటారు అది అంటారు పిల్లలు.
ఆటో ఆయన ఎడదించిండు అక్క.
Hi friends, hi friends,
ఆట ఇక్కడ మా గల్లీ దాకా వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మా చెల్లెని చూసినందుకు హైదరాబాద్ వచ్చాము.
చూడండి మా చెల్లెని చూడడానికి హైదరాబాద్కి వచ్చారు. ఎండాకాలం సెలవులు, మా మన్మరాలు మన్మడు మా అక్క. ఇప్పుడైతే ఇక మన్మరాలు దున్నికి వచ్చిర్రు. పర్రి లోపలికి వారి కడుక్కురా కాళ్ళు, పర్రి లోపలికి వారి తిందురు పరి.
కడుక్కున్నాం.
ఎండ ఎండ అయింది, బాగా ఎండ అయింది. పాచు అయ్యో పా పర్రి కడుక్కురు కడుక్కోరు తిందాం.
ఎగ్ ఫ్రై
చావు
దించు పెద్దమ్మ.
దించక్క దించు. వంట కడుక్కోరు పెట్టక్క పెట్టు.
లేటనా?
అటు మూలకు పెట్టు పెద్దమ్మ, పిల్లలంతా.
చూడుర్రి వంట అయితే రెడీ అయింది. ఇక అన్నం అన్నం తినాలి, మస్తు ఎండ అయింది.
భవేష్ చేయగలుగు.
కడుక్కున్నావా అచ్చు? అయ్యో కడుక్కోబేట,
ఇటు కూర్చోండి.
లైన్ లైన్ కూర్చోండి, లైన్ కూర్చోండి.
లైన్.
లైన్ కూర్చోరు. చలో చలో తినాలి భోజనాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము భోజనాలు అయితే చేస్తున్నాము. చిన్న పాపను చూడడానికి వచ్చారు మా అక్క ఇట్లా. ఇక మా బిడ్డే. ఇక వస్తా తింటున్నావారా? తిను.
తింటున్నా.
చూడు ఎండల ఆకలి కొని వచ్చిర్రు. వచ్చే వరకు అయితే వంటలు ఇది చేసినాము, ఇది తింటున్నాము.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మమ్మ మేము మా ఇంటికాడికి చెల్లెని చూసినందుకు వచ్చేవరకంటే మాకు రెడీగా చికెన్ వండి పెట్టింది. తింటున్నాం ఇప్పుడు.
ఎట్లుందమ్మా చికెన్?
బాగుంది బాగుంది.
నచ్చిందా నీకు?
వచ్చింది.
కారం ఎక్కువైందా తక్కువైందా?
ఆమె అట్లే తాగుతుంది పలుసది కదా.
తింటున్నావా అక్క?
ఆ.
తిను. ఇంకా ఏం చక్క ఊర్లో విషయ ఏమేం పండుగలు, ఏం పని?
ఏం పండుగలు మొన్న చిన్నని ఎట్టుకెళ్ళి తీసుకొచ్చినాము. ఏం పని బాలమ్మ చేసినాము.
ఆయన
మీరు రాకనే పోతుంది, చిన్న పుట్టిందని.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
గిరియండి.
ఇక మా బిడ్డ కూడా తింటుంది. ఇక చిన్నపిల్లని వండబెట్టినాము, పాలిచ్చి ఆమె మళ్ళీ ఏడోలు ఎత్తాం దవద తింటుంది. రెండు బుక్కలు ఉడుకుడుకుది వెళ్ళిపోయే కారము. ఒక గుడ్డ వేసినాము ఉడకబెట్టి. మన్మనికి ఇక కారం అంటే పడదు, ఉత్త సప్పన్నం తింటాడు. ఇక అంతా ఇక పిల్లలు చూడు అల్లరి అల్లరి. రుస్తా మళ్ళీ స్కూల్లో స్టార్ట్ అయ్యేదాకా ఇన్నే ఉండాలి. తెచ్చినావా నాని? పెద్దది అయిపోయినా బేట, పైసలు ఇచ్చినా కానీ నీకు చిన్నది పట్టుకొచ్చిన సరిపోద్ది. అది పెద్దది ఏమంటే కానీ నీకు
One litre.
కూర్చోడు, అక్క పక్కన కూర్చో, అన్నం తిందు.
వన్ లీటర్ సరిపోద్దా? కూర్చో, అక్కపక్క కూర్చో.
కూర్చోమని
తిను తిను, చికెన్ నీకు ఇష్టం కదా, తిను.
ఉంటా.
దా. ఇక మా మన్మడు అలిగిండు జర.
చేసుకో ఇది వాడేనా?
నువ్వు ఏంది నాని తాగుతున్నావా?
అవుతున్నా.
తాగుతున్నా.
నాని నిండాను బంద్ చేయి.